మొదటి కొరింథీయులు పదిహేను అధ్యాయంలో కొన్ని విషయాలు మనము మాట్లాడుకుందాము. మొదటి కొరింథీయులు పదిహేనవ అధ్యాయము. మరియు సహోదరులారా, నేను మీకు బోధించిన, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచున్నాను, మీరు దాన్ని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. ఇక్కడ పౌలు భక్తుడు మొదటి వచనంలో మరి కొరింథీయులకు రాస్తున్నట్లు. కొరింథీయులు అంటే అదొక సంఘము అన్నట్లు. ఇట్లా అంటే ఇప్పుడు అనేక సంఘాలు ఉన్నాయి కదా, డిస్టిక్ వైజ్గా, గ్రామాల వైజ్గా, పట్టణాల వైజ్గా, ఇలా అనేక పట్టణాలు ఉన్నాయి అన్నట్లు. ఇప్పుడు నిర్మల నిర్మల్ సంఘము, ఖానాపూర్లో ఖానాపూర్ సంఘము, జామ్లో జామ్ సంఘము, ఆ విధంగా సారంగపూర్లో సారంగపూర్ సంఘము, ఇలా ఊరుని బట్టి క్రీస్తు సంఘం అని మాట్లాడతాము అన్నట్లు. అలాగనే యేసుక్రీస్తు యొక్క సువార్త విని కొందరు ప్రభుని నమ్ముకున్నారు అన్నట్లు. నమ్ముకున్న తర్వాత ఆడొక సంఘం అనేది కట్టబడింది. కట్టబడింది కాబట్టి ఆ సంఘానికి, కొరింథీయుల సంఘానికి ఏమని రాస్తున్నాడు అని అంటే, నేను యేసుక్రీస్తు గురించి సువార్త ప్రకటించిన మీరు దాన్ని అంగీకరించిండ్లు కాబట్టి, అంగీకరించిండ్లు కాబట్టి ఆ యేసుక్రీస్తు సువార్త మరి దాని యందు నిలిచి ఉన్నారు అంటున్నాడు అన్నట్లు. ఇక్కడ అంటే సువార్త అంటే అర్థమైంది అన్నట్లు మాటలను తెలియజేయడము. ఇక్కడ ఎప్పుడైతే యేసుక్రీస్తు సువార్త ప్రకటించిందో, సువార్త ప్రకటించినప్పుడు యేసుక్రీస్తు గురించి మరి మనం విన్నాము, మనం బాప్తిసం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు సువార్త యందు నిలిచి ఉండాలి కదా. అలా మనం ఒక పన్ను ఎక్కడన్నా విందు కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు మరి ఎవరైనా నచ్చినప్పుడు మనము మనం అటు పోతాన్ని పోవడానికి మనం నిలిచి ఉన్నాం, సిద్ధపడ్డాం కాబట్టి నేను రానని చెప్పేసి ఏం చేసినాము, చెప్పేసినాం సమాధానం. అలాగనే ఈ యొక్క సువార్త విషయంలో, దేవుడి యొక్క వాక్యం నడిచే విషయంలో కానీ, దేవుడి యొక్క వాక్య విషయ ప్రవర్తనలో కానీ, దేవుడి యొక్క వాక్యంలో మనం ఎలా ఉండాలి అని అంటే, దేవుడి వాక్యం కాకుండా, అంటే యేసు మాటలు కాకుండా మరి వేరే సాతాను యొక్క మాటల ప్రకారంగా నడవకుండా తిరస్కరించాలి. అప్పుడు మాత్రమే మనము సువార్త యందు నిలిచి ఉన్న వారమవుతాము. మరి ఆ సుడిగాలికి కొట్టు కొట్టుకుపోయే పొట్టులాగా ఉంటే సువార్త యందు మనం నిలిచి ఉన్నట్టు కాదు అన్నట్లు. ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు అన్నట్టు. ఒకటి ఒకటి చెప్పి ఒక విధంగా నడుస్తారు అన్నట్లు. ఒకటి చెప్పి ఒక విధంగా ఆలోచన చేస్తారు అన్నట్లు. ఒకటి చెప్పి ఇంకొక రకంగా ఈ యొక్క సువార్తను అంగీకరించేటటువంటి విశ్వాసులు అనేకంగా జీవిస్తూ ఉన్నారు, సంఘాలకు వెళ్తూ ఉన్నారు, బలలో చేయి వేస్తున్నారు, పాటలు పాడుతున్నారు. మళ్ళీ కానీ వాక్యానికి వచ్చేసరికి అంటే మరి రెండు రకాలుగా జీవించేటటువంటి వాళ్ళు అయినా కానీ కూడా వారి విశ్వాసం గొప్పదే కానీ వాక్య విషయంలో అయితే ఏమున్నది, వాళ్ళు అంగీకరించక ఇంకొక మాదిరిగా నడుస్తున్నారు అన్నట్టు. ఇంకొక మాట వైపు, ఇంకో సాతాను యొక్క మాట వైపు వాళ్ళు నిలిచి జీవించుకుంటూ దేవుని దగ్గరికి వస్తున్నారు. విశ్వాసం గొప్పదే కానీ సాతాను మాటల మీద వాక్యంపై ఆధారపడి మనము జీవించాలంటున్నాడు అన్నట్టు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపంగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలన మీరు రక్షణ పొందిన వారయ్యుందురు. ఎప్పుడైతే పౌలు భక్తుడు మరి కొరింథీయులకు మరి ఆ యొక్క సువార్త లేకపోతే ఉపదేశము చెప్పిండు, చెప్పినప్పుడు ఆ ఉపదేశం ఏదైతే ఉందో, అంటే క్రీస్తు సువార్త ఏదైతే ఉందో, క్రీస్తు మాటలు మంచి మాటలు ఏవైతే ఉన్నాయో, నడిచే విధానంలో, ప్రవర్తించే విధానంలో, మరి ఆ మాటలు చెప్పే విధానంలో మన విశ్వాసం అనేది మరి ఎడమ తట్టు కానీ కుడి తట్టు కానీ వాక్య రూపంలో వ్యతిరేకంగా నడవకుండా మనము గట్టిగా నిలబడాలి అని. ఒకవేళ విశ్వాసం చెదిరిపోయి దేవుని వాక్యమే మనము దాన్ని తిరస్కరించి మనము మన జీవితంలో మరి ఆ ఉపదేశం నుంచి తొలగిపోయిన వారమైతే, ఆ ఉపదేశాన్ని మనం జీవితంలో గట్టిగా పట్టుకొని జీవించినట్లయితే మంచిది. ఒకవేళ అలా లేకపోతే మనము రక్షణ పొందలేము. ఒకవేళ గట్టిగా పట్టుకొని మనము ఆ యేసుక్రీస్తు యందు నడిచినప్పుడు మరి మనము రక్షణ అనేది పొందుకుంటాము. ఈ యొక్క వాక్య ప్రకారంగా మనకు రక్షణ అంటే ఏంది అన్నట్లు, కాపాడము అన్నట్లు. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి గుంత గుంటలో పడ్డాడు అనుకో. ఇప్పుడు ఆ గుంతలో పడ్డ వ్యక్తి ఏం చేస్తాడు? అరుస్తాడు, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అంటే. రక్షణ అంటే ఏంది? ఒక ఊబిలో నుండి మనని పైకి తీయడమే రక్షణ. అలాగనే మరి దేవుని యొక్క రక్షణ ఏంటిది? ఆత్మ, మన ఆత్మ నరకంలోకి వెళ్ళకుండా దేవుడు మనని, మన ఆత్మని కాపాడుతున్నాడు. దీన్ని ఏమంటారు? రక్షణ అంటారు అన్నట్టు. భూలోకంలో మనకు ఇమ్మానుయేలు యేసుక్రీస్తు కాబట్టి మన జీవితంలో చనిపోయేంత వరకు దేవుడు మనకు తోడుంటాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. మన చుట్టూ దేవదూతలు కావలిగా ఉంటుంది. కానీ రక్షణ అనేటటువంటిది గట్టిగా నిలిచి ఉంటే మాత్రమే రక్షణ దొరుకుతుంది. ఈ రెండు నాలుకలు కలిగిన ద్విమనసులు కలిగిన మనుషులు కలిగి ఉన్నట్లయితే ఈ యొక్క రక్షణ అనేది దొరకదు. కానీ మాత్రము దేవుడు మాత్రం చనిపోయేంత వరకు మనకు తోడుగా ఉంటాడు అన్నట్లు. అంటే అర్థమైంది, దయ్యాలు విడుదల చేస్తాడు, రోగాలను తక్కువ చేస్తాడు, స్వస్థతలు ఇస్తాడు, అద్భుతాలు చేస్తాడు, మన జీవితంలో మన కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తాడు, మనం అనుకున్నది ఇవ్వచ్చు. తర్వాత దేవుడు మనకు చనిపోయేంత వరకు తోడుంటాడు. కానీ రక్షణ అనేది దొరకదు. ఎట్లా దొరుకుతుంది? దేవుని ఉపదేశంలో మనం స్థిరపడాలి. దేవుడి వాక్యానికి మనం వెనుకదీయద్దు ఆ కదా, అప్పుడు మాత్రమే మనకు రక్షణ అనేది దొరుకుతుంది అన్నట్టు. స్వస్థతలు దొరకడం వేరు, చనిపోయేదాకా దేవుడు మన మనకు తోడుండడం వేరు, రక్షణ పొందుకోవడము వేరు అన్నట్ల. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట నీకు అప్పగించి తిని, అదేమనగా లేఖన ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. అంటే యేసు పౌలు భక్తుడు కొరింథీయులకు యేసు వార్త ప్రకటించిండు, యేసు క్రీస్తు సువార్తను ప్రకటించిండు. యేసు క్రీస్తు మన పాపముల కొరకు వచ్చిండు, ఆయన మృతి పొందిండు. మృతి మృతి పొందిన తర్వాత సమాధిలో నుండి మూడు దినాలైన తర్వాత యేసుక్రీస్తు మరణాన్ని జయించి పునరుత్థానం పొంది పరలోకంలోకి ఆయన వెళ్ళిపోయిండు అన్నట్లు. సరే, యేసుక్రీస్తు మరి చనిపోయి సమాధిలో నుంచి పరలోకానికి వెళితే మరి మనకేం లాభం? మన పాపంలో ఆయన కడుగుతున్నాడు ఒకటి. రెండవది ఏంది అని అంటే ఆయన మృతి పొందిండు, తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి దేవుని రాజు దేవుడి సింహాసనం మీద కూర్చున్నాడు. యేసుక్రీస్తు యొక్క చేసిన కార్యాన్ని బట్టి పాపములు కడగబడుతున్నాయి. తర్వాత మనం చనిపోయిన తర్వాత మళ్ళా తిరిగి పరలోకంలోకి మనము యుగ యుగాలుగా దేవునితో పాటు ఉంటున్నాము అన్నట్టు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిండు, పరలోకానికి పోయిండు. మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి వాక్యంలో నిలిచిన వారమైతే మనం కూడా చనిపోయిన తర్వాత పరలోకానికి వెళుతాము అన్నట్లు. ఇప్పుడు దీనికి రుజువేంది? ఇప్పుడు యేసుక్రీస్తు ఎప్పుడో చనిపోయిండు, సమాధి చేయబడ్డాడు, పరలోకానికి వెళ్ళిపోయిండు. ఇప్పుడు యేసయ్య అంటే మాట్లాడతలేడా? యేసయ్య మనకు దర్శనాలు ఇస్తలేడా? యేసయ్య నాకు మాట్లాడినా అని ఎంతమంది దైవ సేవకులు చెప్తలేరు? యేసయ్య నాకు మాట్లాడతాడని చెప్పేసి విశ్వాసులు ఎంతమంది చెప్తలేరు? యేసయ్య నాకు తోడున్నాడు, యేసయ్య నాకు కాపాడుతున్నాడు, యేసయ్య నాకు లేకపోతే నేను నా కుటుంబం ఏమైపోతుంటునో అని సాక్ష్యం చెప్పిన వాళ్ళు ఎంతమంది లేరు?
యేసయ్య నాకు దయ్యం నుంచి విడుదల కలిగజేసిండు, యేసయ్య దగ్గరికి పోతేనే గర్భఫలం దొరికింది, యేసయ్య దగ్గరికి పోతేనే నాకు అనుకున్నది అయింది, యేసయ్య దగ్గరికి పోతేనే ఉద్యోగం వచ్చింది, యేసయ్య దగ్గరికి పోతేనే ప్రమోషన్ వచ్చింది, యేసయ్య దగ్గరికి పోతేనే నా బాధల ఇబ్బందులు తీరిపోయినాయి అని ఎంతమంది సాక్ష్యం చెప్తలేరు? చాలా మంది సాక్ష్యము చెప్తున్నారు. మరి ఆయన ఎప్పుడో చనిపోయి పరలోకంకి వెళ్ళినాడు. మరి ఆయన ఎలా మా వీటిని స్వస్థత చేయగలుగుతాడు? ఎలా మనం కాపాడగలుగుతాడు? చనిపోయిన వ్యక్తి కదా, ఎలా కాపాడగలుగుతాడు? చనిపోయిన వ్యక్తి కాపాడగలుగుతాడా? కాపాడలేడు. మరి చనిపోయి తిరిగి లేచిన వ్యక్తి, లేచి జీవించిన వ్యక్తి కాపాడగలుగుతాడా? ఇప్పుడు ఒక మనిషి బతికున్నప్పుడు కాపాడతాడా? చచ్చినాక కాపాడతాడా? ఇట్లా ఒక మనిషి బతికున్నప్పుడే మనకు సాయం చేస్తాడు, ఆదుకుంటాడు. కానీ మనిషి చనిపోయిన తర్వాత సాయం చేయడు, ఆదుకోడు, కాపాడు అన్నట్లు. అలాగనే యేసుక్రీస్తు కూడా ఒకవేళ ఒకవేళ చనిపోతే ఇవన్నీ జరుగుతుండేనా? ఆయన చనిపోయి తిరిగి లేచి పరలోకంలో ఉన్నాడు కాబట్టి, ఆయన బతికి ఉన్నాడు కాబట్టి ఇవన్నీ మన జీవితంలో జరుగుతూ ఉన్నాయి అన్నట్లు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు బతికున్నట్లా చనిపోయినట్లా?
బతుకున్నట్టు.
బతికున్నట్లు. చనిపోయి బతికున్నాడు కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది అంటే యేసుక్రీస్తు ఏ విధంగా మనతో మాట్లాడుతున్నాడో నిజంగానే చనిపోయి తిరిగి లేచి మనతో మాట్లాడుతున్నాడు కాబట్టి మనం కూడా చనిపోయిన తర్వాత దేవునితో పాటు యుగ యుగాలుగా జీవిస్తామని చెప్పేసి ఒక విశ్వాసము, నమ్మకం అనేది కుదురుతుందా లేదా? కుదురుతుంది. కానీ కాకపోతే మనము వాక్యమందు స్థిరంగా నిలిచి ఉండక, విశ్వాసమందు స్థిరంగా నిలిచి ఉండక, ఉపదేశంలో మనం స్థిరంగా నిలిచి ఉండక, తర్వాత ద్విమనసులతో మరి ఒకటి ఒకటి తెలిస్తే ఒకటి తెలకుండా మనం ఇష్టానుసారంగా నడవడాన్ని బట్టి దేవుడు చనిపోయి తిరిగి లేచిండు, నేను కూడా చనిపోయి తిరిగి లేస్తా అనే విశ్వాసము మనలో చెడిపోతుంది అన్న. చనిపోయి తిరిగి లేస్తే మన విశ్వాసం ఉంటుందా ఈ రోజులలో అనేకులకు? ఈ విషయమే వారికి తెలియదు అన్న. ఏమో లేస్తారట, దేవుడు ఏ విధంగా పరలోకానికి వెళ్ళిండో నేను కూడా పరలోకానికి వెళుతా అని చెప్పేసి విశ్వాసం ఎటుపోయింది మరి బతుకున్నప్పుడు? అంటే వాక్యం అందు స్థిరంగా లేకపోవడాన్ని బట్టే వారిలో అల్ప విశ్వాసం అనేది ఏర్పడింది కాబట్టే వారికి పరలోకంలో నేను పోతనా పోననే అనుమానం అనేది వచ్చింది. మరి ఇలాంటి విశ్వాసులు అనేకంగా ఉన్నారా లేరా కదా? ఒక సంఘంలో ఒక ఐదు వందల మంది ఉంటే, అమ్మ మీరు యేసు ప్రభువు చనిపోయి తిరిగి లేచి లేచి పరలోకానికి వెళ్ళి కదా, మరి మీలో ఎంతమంది వెళుతామని చెప్పేసి విశ్వాసం కలిగి ఉన్నారని చెప్పి చేతులు ఎత్తండి అను. వాళ్ళ చేతులు ఎత్తారా? వెనక ముందు ఎత్తారు, చేయి ఎత్తల్లా వద్దా, చేయాలి ఎత్తల్లా వద్దా అని చెప్పేసి భయపడతారు అన్నట్లు. ఎందుకొరకు విశ్వాసం ఉన్నప్పుడు ఎందుకొరకు భయం? ఇప్పుడు మనం పరీక్ష రాసినప్పుడు పాస్ అవుతున్నా ఫెయిల్ అవుతున్నా అనేది అప్పుడే తెలిసిపోతుంది కదా. మంచి రాసిన తర్వాత చేతి ఎత్తితే ఎట్లనే పాస్ అవుతాడు, మంచి రాయకపోతే చేతి ఏం చేస్తాడు?
ఎత్తుతాడా? అంటే మందిని చూసి భ్రమపడతారే తప్ప అసలు విశ్వాసమందు నేను చనిపోతే యేసు ప్రభులాగా తిరిగి లేస్తానా అనేటటువంటిది విశ్వాసమే కనపడకుండా పోయింది. ఇలాంటి సంఘాలు ఎన్నో ఉన్నాయి, వందలకు వందలు, వేలకు వేలు సైతానుడు పట్టేసేసిన సంఘాలు. సైతానుకు ఎప్పుడు మనకు వ్యతిరేక, ఎప్పుడు వాడికి వ్యతిరేకము? యేసు ప్రభు మాదిరిగా చనిపోయి పరలోకానికి వెళ్ళొద్దు. నువ్వు గుడికెళ్ళు, ఆరాధన చేసుకో, స్వస్థతలు పొందు, అద్భుతాలు చేసుకో, అందరిని చూసి నువ్వు భ్రమపడు, అందరిని చూసి మీ అయ్యగారిని అబ్బా ఇంత గొప్పవాడా అని చెప్పేసి నువ్వు పొగుడు, నువ్వు ఆయన నుంచి ప్రార్థన చేపించుకో, ఆయన నీకు ఏది చేసినా కానీ కూడా అత్తడు, ప్రార్థన చేస్తాడు, ఆయన రమ్మన్నప్పుడు అత్తడు, కారు తీసుకొని బైక్ తీసుకొని, అవేవి లేకపోతే ఆటో తీసుకొని వస్తాడు, అవేవి లేకపోతే నడుచుకుంటాను అత్తడు, ప్రార్థన చేపించుకో అని సైతాన్ అంటది తప్ప చనిపోయి తిరిగి పరలోకానికి మరి నేను పోతా అలాంటి విశ్వాసము మరి వాక్యంపై నిలిచి ఉన్నట్లయితే, వాక్య ప్రకారంగా నడుస్తూ ఉన్నట్లయితే అప్పుడు సైతాన్ ఏం చేస్తది? మన మీదికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది, నడిపిస్తూ ఉండడానికి అది ప్రయత్నము చేస్తది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకో, శారీరకంగా దేవుని నుంచి ఎందు ఎన్ని పొందుకున్నా దేవు దే సైతానికి ఎలాంటి బాధ అనేది లేదు. యేసు ప్రభు నుంచి నువ్వు ఎంతన్నా లాభాలు పొందుకో, ఎన్నన్నా మేలులు పొందుకో, నాకు దేవుడు మేలు చేసిండని చెప్పు, దేవుడు నాకు సహాయం చేసిండని చెప్పు, ఇలాంటి ఎన్నన్నా చెప్పుకొని సైతానికి బాధ అనేది లేదు. కానీ యేసుక్రీస్తు యొక్క మాటల ప్రకారంగా, సువార్త ప్రకారంగా సమర్పించుకున్నావో, నడుస్తామని చెప్పేసి సమర్పించుకున్నావో, అప్పుడే దానికి సైతానుకు మండుతది అన్నారు. ఎందుకొరకు? చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళుతావు. మరి దే సైతానుకు ఇది ఒకటే కదా శత్రువు కదా. ఇప్పుడు మనం యుగ యుగాలు బతకాలంటే మన బతుకుతే ఎంతో ధన్యులం, కానీ లోకం కొరకు బతుకుతే సైతాన్ ధన్యుడు, అంతేనా? అలా అట్లా పన్నెండు గురికి తర్వాత ఆయన మూడవది లేపు, ఆయన కెఫాకును తర్వాత పన్నెండు గురికి కనబడెను. అటు పిమ్మట ఐదు వందల మంది ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం అందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు అన్నట్లు. అంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత మూడవ దినం లేచిన తర్వాత మళ్ళీ భూలోకానికి వచ్చి నలభై దినాలు భూలోకంలో ఆయన ఉండి తర్వాత అక్కడ ఉన్నటువంటి కెఫాకు కనిపించిన చనిపోయి లేచిన తర్వాత, తర్వాత పన్నెండు మందికి అపోస్తులకు కనిపించిన చనిపోయిన తర్వాత, మరి ఒక్కసారి ఐదు వందల మందికి కనిపిస్తాడు చనిపోయిన తర్వాత. ఎవరు? యేసుక్రీస్తు. హల్లెలూయా. ఉన్నా నేను చనిపోలే అని చెప్పేసి అందరికీ కనిపిస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు అన్నాడు. కాబట్టి మీరు కూడా నమ్ముకుంటే మేము స్వయంగా మా కళ్ళతో చూసినాము, స్వయంగా ఆయనతో మేము మాట్లాడినాము అని వీళ్ళు చూసిన మనుషులు చెప్పుతూ చనిపోయిన తర్వాత లేస్తారు అనే విషయము చెప్పుతున్నారు. ఇప్పుడు మనం దేని కొరకు బతుకుదాము? మరణం నుంచి జయించడం కొరకు బతుకుదామా, లేకపోతే లోక సంబంధంగా బతుకుదామా? మరణాన్ని జయించడం కొరకు యేసుక్రీస్తును నమ్ముకోవాలి. అప్పుడు నమ్ముకున్నప్పుడు ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా శరీర సంబంధమైన దేవుడు తొలగిస్తూ మనకు వాక్యం జ్ఞానం అనేది బాగా అవసరమై ఉంది. అందరి కడపట కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను. చివరకు అపోస్తులైనటువంటి పౌలు కూడా కనిపించిండు అన్నాడు. ఇప్పుడు పౌలు కూడా ఏం చేసిండు? చూసిండు యేసుక్రీస్తుని. యేసుక్రీస్తుతో ఆయన మాట్లాడిండు అని పౌలు భక్తుడు చెబుతూ ఉన్నాడు. నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులు అనబడుటకు యోగ్యుడను కాను. అయినను నేనేమై ఉన్నాను, అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. ఇప్పుడు పౌలు గురించి తనకు తాను గురించి చెప్తున్నాడు. అపోస్తులు ఎందరూ? పన్నెండు మంది. ఈ పన్నెండు మందిలో మరి పౌలున్నాడా? లేడు అన్నట్లు. పౌలు అపోస్తుల అపోస్తులకు వ్యతిరేకంగా వారిని హింసించిండు. మరి ఆ క్రైస్తవులను అనేక మందిని మరి అనేక మందిని బాధ పెట్టిండు, జైల్లో పెట్టిండు, అనేక రకాలుగా గాయపరిచిండు. ఆ యొక్క క్రైస్తవులు అంటేనే ఆయనకు మండేది అన్నట్లు. ఎవరికి? పౌలు భక్తుడికి. ఇలా అనేక క్రైస్తవులను హింసించిండు అన్నట్లు. యూదా మతం మాది, మరి ఫరో రాజు నుంచి విడుదల చేసిండు, మా ముందుండి నడిచిండు, యుద్ధాలు చేసిండు, మేము అనేకులను జయించినాము, మా మా దేవుడు ఉంటుండే. మరి ఆ నలభై సంవత్సరాలు మేము ఆ అరణ్యంలో నడిచినప్పటికీ కూడా మా కాలికించెమెత్తు వాయలే, మరి ఎప్పుడు కూడా దేని నుంచి మాకు హాని జరగలే, మా దేవుడు ముందుండి కాపాడిండు. రాత్రి వేళ పగటి స్తంభమైండు. ఎండ సమయంలో వారు మేఘం నీడ కింద అరణ్యంలో వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఇలా ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎవరు? తండ్రి. ఇంత గొప్ప దేవుడు ఉండంగా, సర్వసృష్టి ఉండంగా ఈ యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి వాళ్ళని చూస్తే హింసించేవాడు, దూషించేవాడు ఎవరు? ఎవరు? పౌలు. అందుకొరకు ఏమంటున్నాడు అని అంటే, నేను దేవుని సంఘంని హింసించిన, అందుకొరకే నేను అపోస్తులు అనడానికి నేను యోగ్యుని కాను అంటున్నాడు అన్నట్లు. ఆ పన్నెండు మంది అపోస్తులు వాళ్ళ లెక్క నేను లేను, నేను దేవుణ్ణి తెలుసుకోలేక దేవుని సంఘాన్ని హింసించిన, దేవుడు తెలియకుండా దేవుడు చెప్పిన మాటలు వినకుండా నేను పాపం చేసిన లేదు అన్నట్లు కదా. అందుకొరకే ఏమంటున్నాడు, అయినా నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలన అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని, ప్రయాసపడిన నేను నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. నేనేమైనా నేనైనానేమి వారైనానేమి అలాగుననే మేము ప్రకటించుచున్నాము, అలాగుననే మీరును విశ్వసించితిరి అంటున్నాడు అన్నమాట. ఇక్కడ సరే, నేను ఏది ఏమైనా దేవుని కొరకు నేను ఎక్కువ ప్రయాసపడ్డా, దేవుని కొరకు నేను నా జీవితాన్ని సమర్పించుకున్న ఆ పన్నెండు మంది అపోస్తుల కంటే నేను ఎక్కువ సువార్త ప్రకటించిన, నేను ఎక్కువ నిద్ర పడుతున్నా అని చెప్పేసి చెప్తుండు. కానీ కాకపోతే అందరికంటే ఎక్కువ కష్టపడ్డప్పటికీ, అందరికంటే ఎక్కువగా అంటే అపోస్తుల కంటే ఎక్కువగా ప్రయాసపడినప్పటికీ మళ్ళా పౌలు ఏమంటున్నాడు? నేను అందరికంటే తక్కువ వాడను, నేను యోగ్యుడను కాను, దేవుడి సంఘాన్ని నేను హింసించిన వాడను, అయినా కానీ దేవుడు నన్ను కాపాడిండు, దేవుడు నాకు తోడై ఉంటున్నాడు, దేవుని కృపయే నన్ను బలపరుస్తున్నది, దేవుడు నన్ను ఈ యొక్క పడి నేను దేవుని సంఘాన్ని హింసించినటువంటి నన్ను దేవుడు యొక్క ఆత్మీయ కళ్ళను తెలియజేసిండు. సృష్టికర్త నాకు చివరిగా ఉన్నటువంటి నాకు కూడా దేవుడు అక్కడ దమస్కో పట్టణానికి వెళ్ళిచుండగా నాతో మాట్లాడుతూ మాట్లాడిండు అని దేవుడు పౌలు భక్తుడు చెబుతూ.